నువ్వు కూడా వైడ్ యాంగిల్ పెట్టచ్చా?
కెమెరా.
పొన్నం విజయలక్ష్మి గారు, పొన్నం విజయలక్ష్మి గారు ఎక్కడ ఉన్నా మైక్ పాయింట్ దగ్గరికి రాగలరు. మీ యొక్క కొడుకు కోడలు మైక్ పాయింట్ దగ్గర ఉన్నారు. పొన్నం విజయలక్ష్మి గారు, పొన్నం విజయలక్ష్మి గారు ఎక్కడ ఉన్నా మైక్ పాయింట్ దగ్గరికి రాగలరు.
సెల్ ఇట్లా పెట్టు.
Why Ramesh, Hyderabad.
మామూలుగా నేను వీడియో తీసుకుంటాను.
Why Ramesh, Hyderabad వాస్తవ్యులు why Ramesh ఎక్కడ ఉన్నా మైక్ పాయింట్ దగ్గరికి రాగలరు. Why Ramesh గారు.